హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. మరో సూపర్ వీడియోతో నేను ముందుకు వచ్చేసానండి. అదే అసలు సిసలైన godavaristyle chepalapulusu అండి. చేపల పులుసుని మన ఛానల్లో ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నానండి, వాళ్ళకి కుదిరింది. సో టేస్టీ టేస్టీగా చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నానండి. వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. చేపల పులుసు వేడి కన్నా చల్లారిన తర్వాత తింటే ఇంకా చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. సో ఈ turpugodavariammayi చేసే godavaristyle chepalapulusu చూసేద్దాం. Let's get into the process. దానికోసం ముందుగా మనం మసాలాలు మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుందండి. మిక్సీ జార్ తీసుకుని హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, ముక్క దాల్చిన చెక్క, కొంచెం అల్లం ముక్కలు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు మెత్తగా మిక్సీ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం కేజీ చేప వండుకోబోతున్నామండి. సో కేజీ చేపకి నేను ఒక రెండు మూడు ఉల్లిపాయలని మిక్సీ చేసుకుని పేస్ట్ చేసుకోవాలండి. నేను రెండు మూడు ఉల్లిపాయలు మిక్సీ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మీరు చేపను బట్టి ఉల్లిపాయ పేస్ట్ తీసుకోవచ్చండి. రెండు పేస్టులు బౌల్లోకి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని బాండీలో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవనివ్వాలండి. ఆయిల్ హీట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలుగా చీలుకొని కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, మసాలా పేస్టు వేసుకుని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు అంటే ఆ మసాలా ఫ్రై అయిపోయి మసాలా పైకి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దాన్ని ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అది మనకి ఫ్రై అయినట్టు తెలిసిపోతుంది చూడండి వీడియోలో. తర్వాత దాంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మనం రుచి సరిపడగా ఉప్పు ఇప్పుడు మసాలాలోనే వేసేసుకోవాలండి. కల్లుప్పు వేస్తున్నాను. అది కూడా వేసేసిన తర్వాత కలిపేసుకుని దాంట్లో మనం ముందుగా కట్ చేసి శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలండి ఫ్రై అయిన మసాలాలో. చాలా జాగ్రత్తగా వన్ బై వన్ వేసుకోవాలండి, లేకపోతే చేప ముక్కలు అనేది విరిగిపోతాయి. చాలా డెలికేట్గా ఒక్కసారి కూడా గరిటె పెట్టకుండా చాలా డెలికేట్గా చేసుకోవాలి, లేకపోతే చేప ముక్కలన్నీ విరిగిపోయి కూర అసలు టేస్ట్ అనేది బాగోదండి. చేప ముక్కలన్నీ వేసేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు గరిటె పెట్టకుండా బాండీని కదుపుతూ తిప్పుకోవాలండి మసాలా కిందకి పైకి.
అది బాగా కలుపుకున్న తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువే వేసుకుంటున్నాను. చేపల పులుసులోకి కారం ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి. వేసేసాక కదపకుండా అలానే ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేయాలండి. మూత పెట్టింది తీసేసి మళ్ళీ ఒకసారి గరిటె పెట్టకుండా వీడియోలో చూపిస్తున్నట్టే కిందకి పైకి కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందే చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలండి. ఒక వంద గ్రాముల చింతపండుని క శుభ్రంగా కడిగేసి రసం తీసి పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు చింతపండు వాటరు ఇప్పుడు చేప ముక్కల్లో వేసేసుకుంటున్నాను. చింతపండు పులుసు చేప ముక్కలు బట్టి పులుసు పోసుకోవాలండి. మనకు పులుసు ఎక్కువ కావాలంటే ఎక్కువ, మీడియంలో కావాలంటే మీడియంలో పోసుకోవచ్చు. పులుసు చింతపండు పులుసు పిండిన తర్వాత ఇక్కడే గోదావరి స్టైల్ సీక్రెట్ అండి. చేపల పులుసులో ఒక ఐదారు బెండకాయలు మజ్జిగ చీల్చి మజ్జిగ అడ్డంగా కొంచెం చీల్చుకుని చేపల పులుసులో వేసుకోవాలండి. ఒక టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నిజంగా మీరు నమ్మండి, ఇది ఈ స్టైలు చాలా చాలా బాగుంటుంది. చేప ముక్కల్లో ఈ బెండకాయ ముక్కలు ఉడికిన తర్వాత అన్నంలో ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలామంది అడుగుతారు చేపల పులుసులో బెండకాయలా, చేపల పులుసులో బెండకాయలా అని. సో ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నీ వేసేసిన తర్వాత పులుసుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మరిగించుకోవాలండి. అలానే మధ్య మధ్యలో చూసుకుంటూ మరిగించుకుంటూ ఒక పదిహేను నిమిషాలు, ఎంత ఎక్కువ మరిగిస్తే అంత బాగుంటుందండి చేపల పులుసు. సో మీకు ఇప్పుడు మరుగుతున్నప్పుడే కొంచెం ఉప్పు కారాలు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, మీకు ఎక్కువ తక్కువలు ఏమన్నా అయితే. ఇక్కడ ఎక్కడ కూడా అస్సలు గరిటె పెట్టకూడదండి. కేవలం బాండిని మనం కిందకి పైకి తిప్పుకుంటూనే అడ్జస్ట్ చేసుకోవాలి. పులుసు పిండాక కూడా బాండిని అటు ఇటు కొంచెం తిప్పుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని కాసేపు మరిగించుకోవాలండి, అంతే. దింపేసి ఒక ఐదు నిమిషాల ముందు కొత్తిమీర చల్లుకుంటే సో టేస్టీ టేస్టీగా గోదావరి స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మీకు వీడియో నచ్చిందా? అయితే మీరు ట్రై చేస్తారా? మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసి నాకు మరికొంత సపోర్ట్ని ఇస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. అలాగే మీకు ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి.